శృంగవరపుకోటలో విద్యుత్ ఛార్జీల పెంపుపై మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. వివరాల్లోకి వెళ్తే, విద్యుత్ ఛార్జీల పెంపును వ్యతిరేకిస్తూ వైసీపీ ఆధ్వర్యంలో శుక్రవారం నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు స్థానిక దేవిగుడి నుంచి విద్యుత్ సబ్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ ఏఈ కార్యాలయంలో ఏఈకి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కడుబండి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ ఛార్జీల పెంపుతో రాష్ట్ర ప్రజలపై 2 నెలలుగా 1550 కోట్ల భారం పడిందని ఆయన పేర్కొన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ఈ పోరాటం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కొప్పలవెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడుబాబు, మాజీ జీసీసీ చైర్మన్ స్వాతిరాణి, మాజీ DCCB chairman Vechalapu Chinnaramanaidu, ZPTC Gorrela Sarayu, MPP Neelamsetti Gopamma, Gedela Srinivasarao, మండల పార్టీ అధ్యక్షులు ఒప్పిన నాయుడు, మోపాడ కుమార్, మమ్ములూరు జగన్నాథం, గుమ్మడి సత్యనారాయణ, మాజీ పిఏసిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, మాజీ folk and cultural director Vakada Rambabu, Gorapalli Ravikumar, Chintalapalem మాజీ సర్పంచ్ పల్లా భీష్మ, ఎంపీటీసీ వెలగల వెంకటరమణ మరియు నియోజకవర్గంలో ఉన్న వైసీపీ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, జేసీఎస్ మండల ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, సోషల్ మీడియా కో కన్వీనర్లు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కరెంటు ఛార్జీలు మాట ఘోరం ఘోరం. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు విద్యుత్ వెంటనే అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు విద్యుత్ ఉచిత విద్యుత్ వెంటనే అమలు చేయాలి.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ విజయనగరం జిల్లాలో పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో, మా జిల్లా పార్టీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాస్ గారి నాయకత్వంలో అన్ని నియోజకవర్గాల్లో ప్రజల తరపున ఏవైతే విద్యుత్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచారో వాటి మీద ఈరోజు అన్ని జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ఎలక్ట్రికల్ ఆఫీసెస్కి వెళ్ళి ఈ ప్రభుత్వం పెంచిన విద్యుత్ ధరలు తగ్గించాలని చెప్పి డిమాండ్ చేయడానికి మేమంతా కూడా ఈరోజు వచ్చాం. అయితే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ 6 నెలల్లో చేసిన పనులన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఎన్నికల ముందు సూపర్ 6 అని హామీలన్నీ ఇచ్చారు. అదేవిధంగా కరెంటు విషయంలో ప్రత్యేకంగా కరెంటు ఛార్జీలు ఒక్క పైసా పెంచబోము, ఇంకా అవకాశం ఉంటే తగ్గిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారు. అయితే ఈరోజు ఈ విద్యుత్ ధరలన్నీ పెంచి సుమారుగా 15,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజల మీద భారం పెట్టారు. అయితే సూపర్ 6 పథకాలు ఇంకా ఎందుకు ఇవ్వడం లేదు అని అడిగితే వాళ్ళు చెప్పేదల్లా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆదాయం పెంచుతారు, సంపద పెంచుతారు అని చెప్పి చేసిన అవి లేకుండా పథకాలు ఇవ్వడం కష్టం అని చెప్తా ఉన్నారు. సో ఆదాయం పెంచడం, సంపద పెంచడం అంటే ప్రజలకైతే పథకాలు ఇవ్వాల్సింది పోయి ప్రజల మీద పన్నుల రూపంలో వాళ్ళ దగ్గరే డబ్బులు తీసుకుని ఆ డబ్బులతో పథకాలు ఇస్తారా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు పథకాల గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో నెయ్యి బాగులేదని, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు. బాబు, మీరు మాకందరికీ కూడా పెద్ద దిక్కుగా ప్రభుత్వం ఉంటుంది, ఈ పథకాలు మంచి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పారు. పథకాల గురించి మాట్లాడినా అంటే లడ్డూల గురించి మాట్లాడతారు, లేదంటే హిందూ సాంప్రదాయం గురించి మాట్లాడతారు. వాస్తవానికైతే ఈ ప్రభుత్వం ప్రజలందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అందిస్తుంది, ఒక సంవత్సరం పాటు చూద్దామని చెప్పి మా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాలు చేయకుండా ఉండాలని ఉన్నా కూడా 6 నెలల్లో ప్రజలు ఇంత మోసం చేస్తే ప్రజలు అడిగే పరిస్థితులు లేరు. అందుకే ప్రతిపక్షం బాధ్యతగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ ఏ వర్గాలకైతే ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తా ఉందో అందరి తరపున కూడా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మొన్న 13వ తారీఖున డిసెంబర్ 13న రైతుల గురించి ఒక కార్యక్రమం చేశాం. ముఖ్యంగా విజయనగరం జిల్లా రాష్ట్రంలో ఉన్న వెనకబడిన జిల్లాల్లో ఇది ఒక జిల్లా. ఇక్కడ అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి బతికేవాళ్ళు. అలాంటిది రైతులు నడ్డి విరగ్గొట్టి ఈరోజు అధికారం వచ్చినందుకు మొత్తం రైతాంగాన్ని నాశనం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఏడాది క్యాలెండర్ డేట్ మిస్ అవ్వకుండా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం అందిస్తూ రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వమే కొనుగోలు చేసి ధాన్యం అంతా కూడా విత్తనం నుంచి కొనుగోలు వరకు మొత్తం అన్ని అంశాల్లో కూడా చేయూతగా ప్రభుత్వం గతంలో ఉంటే ఈరోజు ఈ 6 సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం చేసిన 6 మాసాల్లో కూటమి ప్రభుత్వం చేసిన పనులన్నీ కూడా ఈరోజు వెలుగులో తీసుకురావాలని, ముఖ్యంగా విజయనగరం జిల్లాలో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మేము ఎందుకు బాగా చేస్తా ఉన్నామంటే ఇక్కడ ప్రజలందరూ కూడా మంచోళ్ళు, అందరూ కూడా అమాయకులు, ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు, పేద జిల్లా ఇది. ఇలాంటి దగ్గర రేపు ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో కూడా రేపు జనవరి 3వ తారీఖున అదో కార్యక్రమం కూడా చేస్తాం. ఈరోజు అయితే ప్రత్యేకంగా కరెంటు ధరలు అయితే తప్పనిసరిగా తగ్గించాలని, ప్రజలకి పథకాలు ఇవ్వడం, ఆదాయం సంపద పెంచాలంటే ప్రజల మీద పన్నుల భారం వేయడం కాదు. ఖచ్చితంగా కూడా మీరు ఈ కరెంటు ఛార్జీలు తగ్గించాలని, ఇది కానీ చేయకపోతే ఈ ఉద్యమం ఇంకా పెద్దగా చేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలందరికీ మేలు జరిగేదానికి.
మా నాయకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం అంతటా కూడా ఈ ప్రజలపైన చంద్రబాబు నాయుడు గారు మోపినటువంటి సుమారుగా 15,485 కోట్ల రూపాయలు బాదుడే బాదుడే అనేసి దీంతో ఈ రాష్ట్ర ప్రజల మీద రుద్దారు. దాని ఫలితంగా ఈరోజు శృంగవరపుకోట నియోజకవర్గంలో కడుబండి శ్రీనివాసరావు గారి నాయకత్వంలోని ఈరోజు భారీ ఎత్తున ప్రజలకు మద్దతుగా ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గరికి వచ్చి మెమరాండం ఇవ్వడం జరిగింది. అయితే మరి తెలుగుదేశం శ్రేణులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమిలో ఉన్నటువంటి గ్రూపులన్నీ కూడా ఆ రోజు ఎన్నికల్లోని మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు సూపర్ సిక్స్తో పాటు ఏ మీటింగ్లో చూసినా సరే ఎన్నికల్లోని మీరు పలికినటువంటి ప్రగల్భాలు ఈరోజు ప్రజలు మర్చిపోలేదు. ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీ మీద మేము పెంచము పెంచము అనేసి మీ నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఆ మాటలు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మేము నిలబెట్టుకోవాలని అని చెప్పి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు మీరు సూపర్ 6 ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారనేది కూడా త్వరలోనే మీరు అందరూ కూడా అనౌన్స్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. మనను రైతులు నడ్డి విరిచేటట్లు మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజుకి కూడా పండిన పంటలు కానీ ఏవి కూడా మీరు ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాల ద్వారాగా పండడం లేదు. ఈ రోజు చూస్తే విద్యుత్ ఛార్జీలు చాలా ఘోరంగా 1000 రూపాయలు వచ్చినటువంటి వాడికి 1800 1900 రూపాయలు వస్తున్నాయి. వింటర్ సీజన్లోని కరెంటు మనం ఎక్కువగా వాడుకోకపోయినా సరే వస్తుంది. దీని తాలూకా మహత్యం రేపు జనవరి నెల తర్వాత నుంచి 2 రెట్లు మనకి బిల్లులు అందరూ కూడా వస్తాయని అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి. అలాగే రేపు జనవరి 1 నుంచి మరలా మరొక బాదుడు కార్యక్రమం. ఈరోజు రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా చాలా విపరీతంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. అంటే సంపద సృష్టి అంటే ప్రజల మీద కొట్టుకొని ప్రజల నుంచి డబ్బులు కలెక్ట్ చేసుకోవాలనేటటువంటి భావంతో కూటమి ప్రభుత్వం ఉన్నదనిసని ప్రజలందరూ కూడా గమనించాలనిసని మేము కోరుతూ ఉన్నాం. ఈ గవర్నమెంట్ని, కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది అదే. ఒక్క రూపాయి కూడా మీరు పెంచితే భవిష్యత్తులో ఇటువంటి ఉద్యమాలు గ్రామ స్థాయి నుంచి కూడా జరుగుతాయని హెచ్చరిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.